హ్మ్.
ఇప్పుడు మాకు తినడానికి కూడా ఏమీ లేవు.
పొద్దున్న బోండా ఉమ్మ గారు వచ్చారు, అడిగితే ఏం మాట్లాడాలి అసలే. అది పరిస్థితి.
ఇప్పుడు
వండుకునే నా రెండు గిన్నెలన్నా ఇవ్వాలిగా, ఎవరో ఒకరు పొయ్యి మీద
వండుకున్న అసలు బొచ్చులు కూడా లేవన్న,
హ్మ్.
వండుకుంటాం కదా.
ఏమీ లేవు.
ఏం లేవు.
మరి ఎట్లా భోజనం ఎలా చేసుకుంటున్నారు?
ఇప్పుడు ఏం చేస్తాం మరి?
వస్తున్న ఇళ్ళమ్మట అయ్యే తింటున్నాం.
దొరికితే తింటున్నాం, లేకపోతే లేదు. ఫస్ట్ కొనుక్కుంటున్నాం ఆకలితో.
ఇవాళ వరకు వచ్చినాయి, ఇక రేపు సంగతి ఏమో మరి.
బట్టలు గాని, ఇంట్లో సామాన్లు అన్నీ.
ఏ ఏమీ లేవు.
బీ
కట్టుగుడ్ల మీద బయటకు వచ్చామండి.
వచ్చి బట్టలతో పాటు
బీరువాలు మంచ అసలు బీరువా
ఏం చేస్తారమ్మా మీరు? ఏం పనులు చేస్తారు?
కంకర పనులు అన్న.
మేము మామూలుగా మట్టి పనే చేస్తాం,
ఇప్పుడు సీసీ రోడ్లు ఉంటాయి కదా, ఆ పని చేసేవాళ్ళం.
హ్మ్.
మట్టి పని చేస్తాం. రోజుకి నాలుగు వందలు మూడు వందలు వస్తాయి.
కంకర పనులు, సీసీ పనులు, ఆ పని పని చేస్తాం.
ఆ ఇల్లు కడుక్కోవాలి. కట్టుగుడ్ల మీద బయటకు వచ్చేసాం. గుడ్లు అంటే లేవు, అన్నీ పాడైపోయినాయి, ఏ వస్తువు అనేది లేదు.
బీరువాలు మంచాలు వాషింగ్ మిషన్లు మొత్తం పోయినాయి, ఏమి లేవు. డబల్ కాడు మంచాలు, సింగిల్ కాడు మంచాలు, కింద పడుకోవటానికి కూడా వాసన వస్తుంది కడుక్కుంటే.
అన్ని ఫ్రిడ్జ్లు, మంచాలు, కంచాలు మొత్తం పాడైపోయినాయి, ఏ వస్తువు అనేది లేదండి.
మీకిప్పుడు ఇప్పుడు ఫైర్ ఇంజిన్‌లు వచ్చి ఇక్కడ ఏమి కడగటాలు ఏం చేయట్లేదా?
కడగట కడుగుతాను అంటే
ఏం కడగట్లే.
ఆ?
కొన్ని ఇళ్ళే అవి బుక్ చేసుకుంటే
ఆ!
బుక్ చేయాలంట, బుక్
బుక్ చేసుకోవాలా?
బుక్ చేసుకోవాలంట, చేసుకుంటే వచ్చి కడుగుతున్నారు.
చేయాలంట. అక్కడికి వెళ్ళి కంపెనీ కాడికి వెళ్ళి చెప్తే వస్తారంట.
అంతేగాని వచ్చి అందరి కడగట్ల.
వచ్చి కడగట్లేదు,
అందిన వాళ్ళకి అందిన వస్తున్నాయి, అందని వాళ్ళకి ఏదీ లేదు.
ఏం రావట్లేదు.
అంటే బుక్ చేయటం అంటే ఎలాగా?
ఇప్పుడు ఇప్పుడు మీరు బట్టలు ఇస్తున్నారు కదన్న, బట్టలు ఇస్తున్నారు కదా, అది కూడా అట్టగా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే ఫోన్ చేస్తే వస్తున్నారు, లేకపోతే మేము రామమ్మ మీరే కడుక్కోవాలి అని చెప్తున్నారు.
ఫోన్ చేసి
మరి నీళ్ళు వస్తున్నాయా?
నీళ్ళు రావట్లేదు.
ఆ నీళ్ళలో కూడా వెళ్ళి
ట్యాంకీ
ఆ
తెచ్చుకుంటున్నారు మరి.
ట్యాంకీలు వస్తున్నాయి కానీ దొరకటల్లా.
నీళ్ళ మురికి నీళ్ళలోనే ఇప్పుడు వరదలు వచ్చినాయి కదా, అయ్యే నీళ్ళతో కడుక్కుంటున్నాం ఇల్లులు.
హ్మ్. పంపులు రావట్లేదా?
పంపులు రావట్లేదు, అసలు ఒక్క నీళ్ళు కూడా దొరకట్లేదు, తినడానికి కూడు కూడా ఉండట్లేదు. నాకు చిన్న చిన్న పిల్లలు, నాకు నలుగురు పిల్లలు.